భద్రాద్రి జిల్లా ఇల్లందులో ప్రాథమిక సహకార సంఘం నూతన కార్యాలయం గోధుమ నిర్మాణాలను ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య పిఎస్సిఎస్ చైర్మన్ కృష్ణ పలువురు నాయకులతో కలిసి ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ఏడు దశాబ్దాలుగా లేని పురోగతి నాలుగున్నర ఏళ్లుగా ఇల్లందు పిఎస్సిఎస్ చైర్మన్ కృష్ణ ఆధ్వర్యంలో ఎనిమిది కోట్ల వరకు టర్న్ ఓవర్ జరగడం అభినందనీయమని అన్నారు నూతనంగా నిర్మించిన భవనం రైతులకు సహకార సంఘం సభ్యులకు అనువుగా ఉందని రైతులందరికీ రుణాలు అందించి సహకార సంఘం అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి

न कृष्णना మా గురువు దగ్గర దగ్గర నాలుగు సంవత్సరాల నాలుగు నెలల కాలం కావస్తుంది ఈ పరిధిలో గతంలో మన బ్యాంకు టర్న్ ఓవర్ మొత్తం వచ్చేసి నాలుగు కోట్లుండే మా హయాంలో చైర్మన్గా అయినాక మరొక నాలుగు కోట్లతో మరి ఎనిమిది ఎనిమిది కోట్ల టర్న్ గా మన కోఆపరేట్ సొసైటీ నడుస్తుంది ఎందుకంటే డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో నాలుగు కోట్లుంటే నాలుగున్నర సంవత్సరాల చరిత్రలో మరి నాలుగు కోట్లు తీసుకొచ్చి మరి రైతులకు అందించి వారికి సహాయపడటం జరిగింది అదేవిధంగా మొక్కదన కొనుగోలు విషయం కానివ్వండి వరి కొనుగోలు విషయం కానివ్వండి ఏ రైతుకి ఇబ్బంది కలగకుండా ప్రతి గింజ కొనుగోలు చేయడానికి కృషి కృషి చేశాం మరి అందులో భాగంగా యూరియా కట్టల విషయంలో కూడా రైతులకు ఇబ్బంది కలుగుతుందని చెప్పి కొన్ని కొన్ని గోడౌన్లు కూడా లీజుకు తీసుకొని వారికి దగ్గర దగ్గర పది నుంచి పదిహేను బండ్లు అందుబాటులో పెట్టి ఏ రైతు వచ్చినా కానీ లివ్ అనుకుండా ప్రతి ఒక్క రైతుకు ఇస్తూ అందరికీ సహాయంగా నిలబడ్డం మరి మా ఆయాంలో మరి మా గారి ఆయాంలో మరి బిల్డింగ్ ఓపెనింగ్ చేయడం చాలా సంతోషంగా ఉంది మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమ్ముతాం వ్యవసాయ పద్వ సంఘం సంబంధించినటువంటి కొత్త ఆపూసి నివారని ఆ కార్యక్రమానికి వచ్చినటువంటి పేఎస్ఎస్ చైర్మన్ మరి కృష్ణ గారు అదేవిధంగా పెద్దలు మున్సిపాలిటీ గారు జిల్లా డిజిపి డైరెక్టర్ గారు నాయకులు పాటు పశ్చిమ గత డెబ్బై ఐదు సంవత్సరాలు ఈ ప్రాంతంలో చేసిన పక్క భావం లేక ఉత్తంగా ఏర్పాటు చేసుకొని మరి ఇందులో ఉన్నటువంటి ఈ రెండు కోడలతో పాటు పైన ఆఫీసు ఏర్పాటు చేసిన జరుగుతూ ఉంది ప్రజలకు ఏదైతే రైతాంగానికి వచ్చినటువంటి రైతులకు కావాల్సినటువంటి విశ్రాంతి తీసుకున్నటువంటి లాంటిది అందరూ కూడా ఉపయోగపడే విధంగా రైతుల సోదరులకు మహిళా రైతులకు అందరూ కూడా విజ్ఞప్తి ఇక్కడ నుంచి మీకు కావాల్సినటువంటి రైతుకు రాసినటువంటి అప్పు రుణ రుణాలతో పాటు అన్ని రంగాల్లో ఇక్కడ అవసరం ఉంది దయచేసి రాబోయే కాకుండా ఈ సొసైటీకి ఇంకా పెద్ద ఎత్తున ఇర్పడి చెప్పారు చేయడం గారు మరి ఎందుకుంటూ గత గాని రైతులు కూడా పెద్ద ఎత్తున పేదలు పెంచేసిన రైతాంగాన్ని కూడా పరిశీలించి చక్కటి మరి ఇప్పటి నుంచి వాళ్ళకి రుణాలని చెప్పాలి వారితో పాటు ఇంకా